సినిమా ఇండస్ట్రీలో ఎంతోమంది సెలబ్రిటీస్లు స్టార్ హీరోగా అండ్ హీరోయిన్గా కొనసాగుతూనే మరోవైపు కొన్ని బ్రాండ్స్ని ప్రమోట్ చేస్తూ బ్రాండ్ అంబాసిడర్గా ఉంటారు. ఇక హీరోయిన్స్ అయితే ఎక్కువగా షాపింగ్ మాల్స్ ఓపెన్ చేయడానికి వెళ్ళడం వంటి వాటి ద్వారా భారీ స్థాయిలో డబ్బు సంపాదిస్తారు. ఇక హీరోయిన్ షాపింగ్ మాల్స్ని ఓపెన్ చేయడానికి వెళ్తే కోట్లలో రెమ్యునరేషన్ అందుకుంటారు. ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్స్ అందరూ కూడా షాపింగ్ మాల్స్ ఓపెన్ చేయడానికి వెళ్తుంటారు. బట్ స్టార్ హీరోయిన్గా గుర్తింపు పొందిన mrunal thakur మాత్రం ఈ షాపింగ్ మాల్ ఓపెనింగ్స్కి చాలా దూరంగా ఉంటున్నారు. ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్గా సక్సెస్ అయినటువంటి ఈమె ఎందుకు ఎలాంటి ఓపెనింగ్స్ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నారు? బహుశా షాపింగ్ మాల్ ఓనర్స్ పిలవలేదా అన్న సందేహం అందరిలోనూ ఉంటుంది. అయితే ఈమె మాత్రం షాపింగ్ మాల్ ఓపెన్ చేయడానికి రావాలంటే భారీ స్థాయిలో రెమ్యునరేషన్ డిమాండ్ చేస్తుంది. అందుకే షాపింగ్ మాల్ ఓనర్స్ కూడా దూరం పెట్టారని తెలుస్తుంది. అయితే ఈమె నిమిషానికి పది లక్షల రూపాయల చొప్పున డిమాండ్ చేస్తుందంటూ ఒక న్యూస్ వైరల్గా మారింది. ఈ విధంగా షాపింగ్ మాల్లో తాను ఎన్ని నిమిషాలు ఉంటే అన్ని పది లక్షల రూపాయలు పే చేయాలి. ఇక వీటితో పాటు ఫ్లైట్ టికెట్, అలాగే హోటల్స్ కూడా యజమాని పెట్టుకోవాలని, అందుకే షాపింగ్ మాల్ ఓనర్స్ కూడా ఈమెను అప్రోచ్ అవడానికి ఇష్టపడడం లేదు. ఏది ఏమైనా రిబ్బన్ కటింగ్ కోసం నిమిషానికి లక్షల్లో రెమ్యునరేషన్ అంటే మామూలు డిమాండ్ కాదు. ఇక ఈమె రీసెంట్గా హాయ్ నాన్న సినిమా ద్వారా ప్రేక్షకుల ముందుకు వచ్చి సూపర్ హిట్ అందుకుంది. మరి దీనిపై మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.